Ready Babu, sound, start camera, action.
అది అమౌంట్
ఇదిగో తెచ్చాను కదయ్యా.
అదేం లేదు, డైరెక్టర్ గారు చెప్పిన అమౌంట్ ఎవరిది వాళ్ళకి పనిచేస్తే అది డైరెక్టర్ గారికి ఇవ్వాల్సింది డైరెక్టర్కి ఇచ్చేయండి. హీరో గారు ఎప్పుడు ఇవ్వాలనో హీరో గారు చెప్తారు. అంతలోపు ఆఫీస్కి అడ్వాన్సు, స్టాఫ్కి payment, writers, go Goa flight ticket, ఇంకా గోవాలో రూమ్లు బుక్ చేయడానికి ఒక కోటి రూపాయలు నాకు ఇచ్చేయండి.
అంత క్యాష్ ఇవ్వాలా? చెక్కులు ఇస్తే కుదరదా?
నమ్మాలి సార్, సినిమా అంటేనే నమ్మకం. నమ్మకం లేకుంటే సినిమా తీయడం చాలా కష్టం అండి. ఇంకా చెక్కులు అంటారా, సినిమా స్టార్ట్ అయ్యాక చెక్కులు నడుస్తాయి, అప్పటిదాకా అంతా క్యాషేనండి.
అసలు సినిమాకు మొత్తం ఎంత ఖర్చు అవుతుంది?
అటు ఇటు ఒక వంద కోట్లు. సినిమా మొత్తం రెడీ అయ్యాక కరెక్ట్ ఫిగర్ ఏంటో తెలుస్తుంది, వందో రెండు వందలో కోట్లు.
మనం కథ మొదలు పెడతాం సరే, ఆ కథ హీరో ఒప్పుకోకపోతే ఎలా? మళ్ళీ కథ రాస్తామా?
ఇదే కథని అటు ఇటు మార్చి ఇంకో హీరోకి చెప్తాం.
ఓహో,
అయినా హీరో కథలన్నీ ఒకేలా ఉంటాయి కదండి.
అవుననుకోండి. ఆ కథ మాకు వినిపిస్తారా?
మీ కథ చెప్తే ఏం చేస్తారు? మీకు ఎలాగో అర్థం కాదు. అంతా అయిపోయిన తర్వాత సినిమా చూపిస్తాం కదా
అంత అయ్యాక నాకు నచ్చకపోతే?
సార్. నచ్చినా నచ్చకపోయినా మనం చేసేది ఏం లేదు. అయినా రేపటి నుంచి స్టోరీ డిస్కషన్ స్టార్ట్ అవుతుంది కదా.
స్టోరీ డిస్కషన్ జరగాలంటే
ప్రస్తుతము అవాసలో ఒక సూట్ బుక్ చేశాను.
అనవసరంగా స్టార్ హోటల్లో సూట్ రూమ్ ఎందుకు? ఆఫీస్ తీసుకున్న తర్వాత స్టోరీ డిస్కస్ చేయొచ్చు కదా.
అయ్యో, మీరు ఇండస్ట్రీ కొత్తగా వచ్చినారు కదా, ఆఫీస్ తీసుకున్నా స్టోరీ డిస్కషన్లు అక్కడ జరగవు, అవాసలోనే జరుగుతాయి.
ఆ మాత్రానికి ఆఫీస్ ఎందుకు?
మనం కూర్చోడానికి. అన్నట్టు మర్చిపోయాను, అది ఎయిర్పోర్ట్ పక్కన ఒక రిసార్ట్ బుక్ చేయండి మన కంపెనీ పేరు పైన.
మళ్ళీ అదేంటి, ఆఫీస్ తీసుకున్నాము, అవాస హోటల్లో సూట్ తీసుకున్నాము, మళ్ళీ రిసార్ట్లో విల్లా అది ఇది ఏంటయ్యా, ఎందుకు?
అది డైరెక్టర్ గారు రాత్రులు రిఫ్రెష్ అవ్వడానికి అప్పుడప్పుడు ఇంటికి వెళ్తాడు, రిసార్ట్లోనే ఎక్కువ ఉంటాడు.
అవును, ఆ కంపెనీ వాళ్ళకి రిసార్ట్ లేదా?
అయ్యో మా సార్ చాలా స్ట్రిక్ట్, ఎవరి లెక్కలు వాళ్ళకే. మీ పని అనుకోండి మీ రిసార్ట్ వాడతారు, వాళ్ళ పని ఉన్నప్పుడు వాళ్ళ రిసార్టు.
ఓ బాగుందయ్యా.
మరి హీరోని ఎప్పుడు కల్పిస్తున్నారు?
హీరో గారు అంటే గుర్తొచ్చింది, హీరో గారి డేట్స్ అన్ని వారి చిన్న మరదల దగ్గర ఉంటాయి. ఆవిడ ఒక పదిహేను కోట్లు ఇవ్వాలనుకోండి.
హీరోకు అడ్వాన్సు ఐదు కోట్లు ఇస్తున్నాము, మళ్ళీ వాళ్ళ మరదలకు పదిహేను కోట్లు, ఇదేం లెక్కయ్యా?
మొత్తం ఇవ్వాల్సిన అవసరం లేదు, రెండు కోట్లే అడ్వాన్స్ క్యాష్ ఇస్తే సరిపోతుంది. మిగిలినవా సినిమా జరిగేటప్పుడు అప్పుడప్పుడు ఆమె అలిగినప్పుడు ఇస్తే సరిపోతుందిలేండి. మనం
ఇదేం లింక్ మేనేజరు, హీరో గారి డేట్స్ ఆవిడ దగ్గర ఎందుకు ఉంటాయి? మనం సినిమా తీయకపోతే ఆవిడ తీసుకుందా? హీరోకే ఇవ్వడం కాకుండా ఆమెకి ఇంకా ఎక్స్ట్రా పే చేయాలా?
సినిమా తీయాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటో తెలుసా?
ఏంటి?
నోరు తగ్గించుకోవడం. ఇది ఒక్కటే కాదు, సినిమా అయ్యేలోపు ఇంకా చాలాసార్లు ఉలికి పడతారులేండి. సరే సరే, హీరో గారు కబురు పెట్టినప్పుడు మిమ్మల్ని పిలుస్తానులేండి. వెళ్ళండి, మాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి.
Cut cut cut.